భారత్ మాతా కీ జై. బీజేపీ జిందాబాద్. బీజేపీ జిందాబాద్. బీజేపీ జిందాబాద్. సేవ చేసే అవకాశం కల్పించాలి. సేవ చేసే అవకాశం కల్పించాలి. బీజేపీ ఒక అవకాశం కల్పించాలి.
బీజేపీ జిందాబాద్. రాపెల్లి శ్రీధర్ గారి నాయకత్వం, రాపెల్లి శ్రీధర్ గారి నాయకత్వం, కమలపు గుర్తుకే.
బీజేపీ బీజేపీ భారత్ మాతా కీ జై. శ్రీరామ్. కమలపు గుర్తుకే. అవకాశం ఇవ్వండి. సేవ చేసే అవకాశం. అడుగులు చెప్తుంది. తిరిగి రావట. చెప్పు. ఒక అవకాశం ఇవ్వండి. సేవ చేసే భాగ్యం
ఒక్కసారి అవకాశం ఇయ్యాలమ్మా.
మామ దా. బీజేపీకి అవకాశం ఇవ్వాలి. అల్లుని మరి ఇంటికి వచ్చి ప్రాధాయపడుతున్నా. ఓటేసి మీకు సేవ చేసే భాగ్యం కల్పించాలి.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి అన్నయ్య.
స్టిక్కర్లు అంటేసిపోతాయి. అంత ఘోరం చేస్తుర్రమ్మా. రాజ్యాంగం మనకు గుట్టించింది ఏంది? అందరం అడగచ్చు. వేరే నేను ఈ ఊరోని కాదా? అందరికి తెలుసు, ఈ వాడకట్లు అందరికి తెలుసు. ఏదో ఏదో చెప్పుకుంటూ అది చేస్తుర్రు. నేను ఎక్కడుంటాను ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడిని. స్టిక్కర్లు కూడా వీకుడు, నాతో ఎవరిని రాకుండా చేసుడు, ఇంత దారుణమా? ఎవరం ఎక్కడైనా తిరగచ్చు, అడగచ్చు. మనకు ఈ ఊళ్ళో ఎవరినైనా అడిగే హక్కు ఉంది. నేను గుడి గురించి కూడా కొట్లాడుతున్నా. మనకి ఇప్పుడు శివరాత్రికి దర్శనాలు కావాలని కొట్లాడుతున్నాం ఊళ్ళో. ఇవి మాట్లాడరు అధికార పార్టీ వాళ్ళు. అక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది, జరిగే క్రమంలో ఒక్కరోజు మనకు దర్శనాలు ఇవ్వచ్చుగా శివరాత్రి రోజు, అది అడగద్దు, తప్పు. నాలుగు రకాల మాట్లాడేటోళ్ళు అయితే కరెక్ట్, ఒక రకం మాట్లాడితే కోపం. అట్లా చేస్తుర్రమ్మా. మీరు అందరు దీవించి గెలిపిస్తే తల్లి మీ కొడుకులాగా సేవ చేసుకుంటా, మీరు దీవించు. వాడ 24వ వార్డులో భారతీయ జనతా పార్టీ నుండి 24వ వార్డు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను మీ రాపెల్లి శ్రీధర్ని. మరి గతంలో కూడా సుభాష్ నగర్లో సేవలు అందించిన కౌన్సిలర్గా, మరి లయన్స్ క్లబ్ నుంచి కూడా ఎన్నో రకాల సేవలు వేములవాడ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా, అలాగే శివదీక్ష సేవా సమితి కోశాధికారిగా కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి సేవలు చేస్తూనే ఉన్నా. ఇప్పుడు గత సంవత్సరం నుంచి కూడా భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా వేములవాడలో ఎన్నో విధాల సేవలు చేస్తున్నా. మరి దయచేసి 24వ వార్డు ప్రజలకు నేను ఒకటే విన్నవించుకుంటున్నా, దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. మీకు సేవ చేసే సేవకుని లెక్క, మీ ఇంటి బిడ్డ లెక్క వస్తున్నా, మీ తమ్ముని లెక్క, మీ అన్న లెక్క. దయచేసి ఒక అవకాశం ఇస్తే నేను అభివృద్ధి అంటే ఏందో చేసి చూపిస్తా. మీరు చూస్తున్న నేను ఈ వార్డులో తిరుగుతున్నా గత 5 రోజుల నుంచి కూడా నేను నిర్ణయం తీసుకున్నప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నా. కొన్ని కొన్ని వార్డులలో ఉన్న రోడ్ల మీద ఎన్నో చోట్ల రోడ్ వేసారు. ఇక్కడ ఎన్నో వార్డులల్లో గల్లీలల్లో ఇబ్బందులు గల రోడ్లను చూస్తున్నా. కొన్ని చోట్లలో చెప్తుర్రు ఇంటింటికి నీరు కూడా ఇప్పటికి సరిగ్గా అందుతలేదని కొంతమంది చెప్తుర్రు. మరి అధికార పార్టీ నుంచి ఉండి కూడా 2 ఏళ్ళు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పింఛన్లు కూడా రాలేవని చెప్తుర్రు. నిజంగా నాకు ఎంతో బాధ అనిపిస్తుంది. సుభాష్ నగర్లో ఎంతో మందికి పెట్టించిన పింఛన్లు కావచ్చు, మీరు ఇంకా ఏ పనైనా కూడా మీ ఇంట్లో ఉండే ప్రతి ఆపద సాపదకు కూడా నేను అమ్మ మీ ఇంటి కొడుకునే, పెద్ద కొడుకునే మీకు సేవలు అందిస్తా. మరి భారతీయ జనతా పార్టీ స్వభావం మీకు తెలుసు, ప్రజలకు సేవ చేసుడే లక్ష్యం. ఇక్కడ కొంతమంది ఎన్నో వేల మీకు నా మీద చెప్తున్నట్టున్నారు. అమ్మ నేను ఈ ఊరు వ్యక్తిని, ఈ గ్రామం వ్యక్తిని, మీ వాడ వ్యక్తిని. ప్రతి వాడలో నాకు పరిచయాలు, లయన్స్ క్లబ్కు చేసిన సేవలతోటి ఒక డాక్టరేట్ అవార్డు తీసుకున్నా. నేను బీద ఇంటి ఆడపిల్లలకు కూడా పుస్తమట్టలు కూడా లయన్స్ క్లబ్ ద్వారా అందించడం జరిగింది. ఇప్పుడు నా వార్డులో కూడా ప్రతి ఒక్క బీదింటి ఆడబిడ్డకు కూడా నేను సాయం చేస్తానని మాటిస్తున్నా. దయచేసి అమ్మ మీరు నన్ను చూస్తుర్రు, 5 రోజుల నుంచి మీ చుట్టూ తిరుగుతున్నా, నాతో ఎవరిని తిరగకుండా చేస్తుర్రు. మీరు ఇంత ఘోరమైన పరిస్థితి ఈ వార్డులో మీరు గ్రహించాలి తల్లి. ఏ వ్యక్తి ఎట్లాంటి వాళ్ళు, ఏం కథ, ఎవరితో ఎట్లుంటారు తిరిగేటోళ్ళు అనేది. నేను అట్లా కూడా మీ దగ్గరికి 5 రోజుల నుంచి నేను ఒంటరిగానే తిరుగుతూనే ఉన్నా. నేనేందో మీకు తెలియాలి, అది చాలు నాకు. నా వెనకాల ఎంతమంది ఉన్నా కూడా మీరు అందరూ ఓటేసి గెలిపించాల్సి ఉంటుందమ్మా. ఈ ఓటు మాత్రం ఎవరు ఏం చెప్పినా మీరు వేయాల్సింది మనకు రాజ్యాంగం, మనకు దేవుడు కల్పించిన వరం, 4 గోడల మధ్యలో ఓటేసుడమ్మా. నేను స్టిక్కర్లు అంటేస్తే కూడా ఈ వార్డులో చూస్తున్నారు 4-5 రోజుల నుంచి మీరు. మేము అటు పోగానే స్టిక్కర్లన్నీ తీసేస్తుర్రమ్మా. మీరు అందరు గమనిస్తుర్రు, ఇంత దారుణంగా చేస్తుర్రు అంటే మీరు ఒకసారి ఆలోచించాలి. మరి గతంలో మీకు ఎవరు ఎట్లా సేవలు చేసిరో కానీ నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడు రమ్మయ్య. బండి సంజయ్ అన్న కూడా స్వయంగా నా వార్డుకు వచ్చి కూడా మీ అందరిని వేడుకోవడం జరిగింది. మరి ఆయన గెలిచినాక కూడా ప్రత్యేకించి నా వార్డులోకి వచ్చి ఆయన ఎంపీ ల్యాండ్స్ నుంచి కూడా నిధులు పెడతా అన్నారు. చెన్నమనేని వికాస్ బాబు సార్ కూడా మన వార్డుకు ఒకటి మినరల్ వాటర్ ప్లాంట్ ఇస్తా అని కూడా మాట ఇవ్వడం జరిగిందమ్మా. నేను ఏ పనులకైనా మీకు ముందుండి చేస్తా, ఒక్క అవకాశం ఇయ్యరు తల్లి. ఈ ఒక్క అవకాశంతో మీరు, నేను మీకు ఏ విధంగా ఉంటున్నా మీరే చూస్తారు తల్లి. అందరు కూడా ఒకసారి దీవించి, నేను శివదీక్షలో ఉన్నా, ఎన్నో రకాల సేవలు చేసిన, ఈ వార్డుకు కూడా సేవ చేస్తున్నాక రాజన్న మీకు వారధిగా పంపించిండు అనుకుంటున్నా తల్లి. మీ అందరు దీవించి ఓటేస్తే మీ అందరికి సేవకుని లెక్కుంటా. ఓం నమః శివాయ.